Chittoor జిల్లా పులిచెర్ల మండలంలోని పంట పొలాలపై ఏనుగుల దాడుల పరంపర కొనసాగుతూనే ఉంది. బుధవారం రాత్రి కూడా కమ్మపల్లి పంచాయతీలో ఏనుగుల గుంపు బీభత్సం సృష్టించింది. గజరాజుల దాడిలో వరి, వేరుశనగ, మామిడి, అరటి, బెండ పంటలు అపార నష్టం వాటిల్లినట్లు రైతులు పేర్కొంటున్నారు. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక నుంచి బోడుబండ మార్గంలో బయలుదేరిన 16 ఏనుగుల గుంపు దేవలంపేట పంచాయతీ గెండవారిపల్లి చెరువు వద్దకు చేరుకున్నాయి. సమీపంలోని చెరువులో మునిగిన ఏనుగుల గుంపు అక్కడి నుండి బాలిరెడ్డి గారిపల్లిలోని ప్రవీణ్ కుమార్ రెడ్డికి చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేశాయి. మోహన్ రెడ్డికి చెందిన వరి నారును తొక్కేసి పసిగ్రాసాన్ని తినేశాయి. సుబ్రహ్మణ్యానికి చెందిన వేరుశనగ పంటను కూడా ధ్వంసం చేసిన ఏనుగుల గుంపు రామిరెడ్డికి చెందిన కొబ్బరి చెట్లు, బొప్పాయి చెట్లు, మామిడి, బెండ పంటను ధ్వంసం చేశాయి. దీంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అలాగే వీరరాఘవరెడ్డికి చెందిన పశుగ్రాసాన్ని కూడా తినేశాయి. దేశిరెడ్డి గారిపల్లిలో జయచంద్రారెడ్డి, జగదీష్ రెడ్డికి చెందిన అరటి తోటను, వరి పంటను కూడా ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి అవి వచ్చిన దారిలోనే అడవిలోకి చేరుకున్నాయి. గురువారం పగలంతా చింతల వద్ద తిష్టవేసిన 16 ఏనుగులు చీకటి పడే సమయానికి పంట పొలాల్లోకి చేరుకుంటున్నాయి. అడవిలోకి మళ్లించేందుకు అటవీశాఖ సిబ్బంది విశ్వ ప్రయత్నాలు చేసినా ఏమాత్రం లెక్క చేయని ఏనుగుల గుంపు మామిడి తోటల్లోకి చేరుకుంటున్నాయి. ఏనుగుల దాడులతో పూర్తిగా నాశనమైపోతున్న తమను రక్షించడానికి కుంకి ఏనుగులు పంపి గజ దాడులను అరికట్టాలని అధికారులకు స్థానిక రైతులు కోరుతున్నారు.